దివంగత మాజీ ముఖ్యమంత్రి వర్యులు మహానటులు శ్రీ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆత్మకూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు వారికి ఘన నివాళులు సమర్పించారు. స్థానిక శాసనసభ్యులు రాష్ట్ర మంత్రి వర్యులు ఆనం రామనారాయణ రెడ్డి పిలుపు మేరకు ఎన్టీఆర్ వర్ధంతికి నివాళులు ఘనంగా నిర్వహించారు. మొదట ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా పుష్పాంజలి సమర్పించి ఎన్టీఆర్ని కీర్తిస్తూ నినాదాలు చేశారు. అనంతరం పట్టణంలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాల వద్ద పార్టీ అభిమానులు నాయకులు రక్తదానం చేపట్టారు. ఇక్కడ ఉన్న రోగులకు పండ్లు, బ్రెడ్లు అందించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకురాలు పులిమి శైలజారెడ్డి, పట్టణ తెలుగుదేశం పార్టీ యువనేత పిడికిటి వెంకటేశ్వర్లు, ఇందూరు వెంకటరమణారెడ్డి, బుజిరెడ్డి రమేష్, ఆత్మకూరు నీటి సంఘం అధ్యక్షులు మాదాల మస్తానాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీ రామారావు గారు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోను బ్లడ్ డొనేట్ కార్యక్రమం కానీ, రొట్టెలు పంచడం కానీ, అన్నదానం కార్యక్రమం కానీ జరుగుతుంది. రామనారాయణ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఇది మన టౌన్ అధ్యక్షుడు చంద్రారెడ్డి గారు ఆధ్వర్యంలోనూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కాబట్టి నా తారక రామ ఎన్టీ రామారావు గారు మహిళలకి ఆ రోజు ఎనభై మూడులో ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత మహిళలకి ఆయన ఎన్నో కూడా పథకాలను అమలు పెట్టాడు. మహిళలకి ముందంజలోకి తీసుకొని వచ్చి ఆ రోజు ఆయన పొదుపు కానీ ఇంకా ఇది కానీ మహిళలు ముందుండాలి అని చెప్పేసి ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వము ఆ రోజు ఎన్టీ రామారావు గారు పెట్టిన ప్రభుత్వ పథకాలన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో విజయంగాను.
ఇవాళ మా స్వర్గీయ నందమూరి తారక రామారావు మా దైవం ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామాన, ప్రతి జిల్లాలో ఈరోజు నారా నారా చంద్రబాబు నాయుడు గారి మన ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో, అలాగే ఆత్మకూరు నియోజకవర్గంలో మన ప్రీతమ నేత మన ఆనం రామనాయుడు గారు ఆదేశాల మేరకు ఆత్మకూరు మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అలాగే రాష్ట్ర పదవులు ఉన్నా కానీ, అలాగే ఎంపీటీసీలు, ఎంపీపీలు, కౌన్సిలర్స్, అలాగే తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త ఈరోజు వచ్చి మన ఆత్మకూరులో వంద పడకల హాస్పిటల్లో ఆయన ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడం ఉంది. అలాగే రోగులకు ఫ్రూట్స్, అలాగే మధ్యాహ్నం అన్నదానం కార్యక్రమం కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి కూడా ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. మన నందమూరి తారక రామారావు ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినాడు. ఆయన కానర జన్మడు, ఒక మనిషి కాదు, ఆయన యుగానికి యుగ పురుషుడు కూడా ఆయనను ఈరోజు మన అందరం కూడా తెలుసు. ఈ రాష్ట్రంలో కాదు ప్రపంచ దేశాల్లో కూడా ఆయన తొమ్మిది నెలల్లోనే ఒక పార్టీ తెలుగుదేశం పార్టీ పెట్టి కేవలం తొమ్మిది నెలల్లోనే ముఖ్యమంత్రి అయినటువంటి ఏకైక మహోన్నత వ్యక్తి మన నందమూరి తారక రామారావు. అలాంటి వ్యక్తి స్థిరస్థాయిగా తెలుగు ఆంధ్రప్రదేశ్ అలాగే ఉమ్మడి తెలంగాణలో కావచ్చు, ప్రజల హృదయాలలో స్థిరస్థాయిగా మన మనసుల్లో ఉన్నటువంటి మన ఎన్టీ రామారావు గారు ఆయన ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయినా సరే ఈ రోజుకి కూడా ఆయన మనసు చెక్కు చెదరం లేకుండా మా మనసుల్లో ఆయన జ్ఞాపకాలు ఎప్పుడు కూడా నిలిచిపోతున్నాయి. ఇప్పుడే కాదు, నేటికి కాదు, ఏ నాటికైనా సరే ఈ రాష్ట్రంలో తెలుగువారు ఉన్నంత వరకు ఆయన్ను మర్చిపోయలే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఆ విధంగా తెలుగుదేశం పార్టీ పెట్టి మరి మహిళలకు సమాన హక్కులు కల్పి కల్పించినటువంటి మన ఎన్టీ రామారావు గారు, అలాగే స్త్రీలకు అనేక ఎమ్మెల్యేలు కావచ్చు, స్థానిక సంస్థల్లో కావచ్చు, థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్లు కూడా కల్పించి ఈ రాష్ట్రంలో మహిళలకు ఆత్మగౌరవాన్ని ఇచ్చినటువంటి నాయకుడు మన ఎన్టీ రామారావు. అలాగే తెలుగువారు ఉన్నారంటే ఈ రోజు అసలు ఈ రాష్ట్రంలోనే కాదు, ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో కూడా తెలుగువారంటే ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా తెలియదు. అటువంటి రోజుల్లో కూడా తెలుగు జాతికే గౌరవాన్ని నింపినటువంటి నాయకుడు మరి మన ఎన్టీ రామారావు.